అసలు ఏం తిరుగుతున్నది నీ తల్ల? లోకంలో లేని ఇంత.
His excellency mister Clement దొర ఎవరు మీ ఉపకారం కోరి ఈ గ్రామానికి విచ్చేశారు.
ఎందుకంటే ఈ లోకంలో మనం తప్ప ఎవ్వరూ లేరు ఈ పని చేయడానికి.
ఈడ బంగారం ఉండేదా? వాళ్ళకే బట్ట బయలవుతుంది. ఇక్కడ బంగారం తీయడం అంటే మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టని.
నువ్వే కదా దయ్యం నాది పిశాచు నాదని చెప్పిందా?
ఈ మాయా మంత్రాలు వెనుకున్న ఆ మాంత్రికుడెవడు?
మాంత్రికుడు కాదు రాజా, మాంత్రికురాలు హారతి.
అది అసలు నిజం కాదే.
ఆ మాయలాడి మాంత్రికురాలుని అరికట్టేవారే లేరా?
అరికట్టొచ్చు, నేను అరికడతా.
ఏయ్!
సావును ఎదిరించే వాళ్ళకి మాత్రమే ఇక్కడ జీవితం.
thangalaan.